హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అందరికీ కూడా ఒక మంచి బంపర్ ఆఫర్ ఇచ్చారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అది ఏమిటి, ఆ బంపర్ ఆఫర్ ఏంటి తెలుసుకునే ముందు, అలాగే కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఇంకా కొంతమందికి 8000 పెన్షన్ అనేది వస్తుందండి. అది ఎవరికి వస్తుంది, ఈ నూతన సంవత్సర కానుకగా ఏమిస్తున్నారు, ఏంటి ఆ బంపర్ ఆఫర్ ఏంటి అని ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు నూతన సంవత్సర కానుకగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారండి. అదేమిటంటే పెన్షన్ అనేది మనకి 1వ తారీఖున వస్తూ ఉంటుంది. 1వ తారీఖున అనేది పెన్షన్ వస్తూ ఉంటుంది కదా. సో ఈ 1వ తారీఖున పెన్షన్ అనేది మనకి ముందుగానే, అంటే ఇప్పుడు డిసెంబర్ 31వ తారీఖుని పెన్షన్ అనేది ఇస్తున్నారండి. సో అందరూ కూడా 31వ తారీఖున పెన్షన్ అనేది తీసుకోండి. అలాగే మీ పాత పెన్షన్ కార్డులు ఏవైతే ఉంటాయో అవి మార్చి జనవరిలో మీకు కొత్త కార్డులు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఈ ప్రభుత్వానికి సంబంధించిన కార్డ్స్ అయితే మీకు పెన్షన్ కార్డులు అయితే ఇస్తారండి. పాత కార్డులను మారుస్తారు. అలాగే 8000 రూపాయల పెన్షన్ వీళ్ళకు మాత్రమే వస్తుందండి. అది ఎవరికంటే నవంబర్ నెలలో భర్త చనిపోయిన వాళ్ళు అప్లై చేసుకుని ఉంటారు కదా, అంటే ఇది నవంబర్ నెలలో అప్లై చేసుకున్న వారు అంటే భర్తకు ఆల్రెడీ పెన్షన్ వస్తూ ఉంటే ఆ యొక్క పెన్షన్ని వీళ్ళకి భార్యకి అనేది ఇస్తారండి. సో నవంబర్లో అప్లై చేసుకున్న వారికి 2 నెలల పెన్షన్ 8000 రూపాయలు అనేది ఇస్తారనమాట. అలాగే సంక్రాంతికి కానుకగా కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి చంద్రన్న కానుకలు అంటే 8 రకాల సరుకులను అయితే అందజేస్తున్నారండి. రేషన్ బియ్యంతో పాటు ఈ 8 రకాల సరుకులు అనేది ఇస్తున్నారనమాట. ఇవండి సంక్రాంతికి సంబంధించిన బంపర్ ఆఫర్స్ అయితే కూటమి ప్రభుత్వం ఇస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ని నేను వీడియో రూపంలో అందజేస్తూ ఉంటానండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.